ఫ్రెండ్స్ చూడండి, చేపల కూర. ఇవే చేపలు. ఉల్లిగడ్డ ఇట్లా మొత్తం కోసి పెట్టుకుంది మా అమ్మ. ఇక మా అమ్మ ఎట్లా చేపల కూర వండుతా అనేది చూపిస్తా చూడండి. నూనె పోసింది దాంట్లో.
ఉల్లిగడ్డలు ఎత్తాను.
ఎయ్ <laughs> అయ్యి అయ్యి ఇక మొత్తం వేసే ఇక. ఇక మేము పోతాం ఇవాళన్నారు. ఇవాళ వాళ్ళ, ఇవాళ వాళ్ళ రేపు పోవాలనే?
ఇవాళ పోరు.
ఇవాళ వాళ్ళ?
రేపు బుధవారం.
ఇవాళ వీగురి అంటావు. అంతే.
అట్లా కాదు, ఆమెకు ఇబ్బంది అవుతుంది.
ఏ?
పెద్దదానికి రేపే హాస్టల్ పోవాలంట.
రేపా?
ఇవాళ బుధవారం.
అందరూ ఒక రోజు రెండు రోజులు లేట్ వేస్తారు, రేపు ఎవరు రారు, గది కూడా తెలియదా?
ఇష్టం ఎప్పుడన్నా పోయి, దాని కొరకే నేను.
మొత్తం ఎర్రగా కావాలి ఫ్రెండ్స్. ఎర్రగా అయిన తర్వాత టమాటాలు వేయాలి, అంతే కదా? టమాటాలు వేసినాక చేపలా? చేపలు వేసినాక పసుపు.
కారం, పసుపు, అల్లం అన్నీ వేయాలి, ఉప్పు.
అంతేనా కూర వండుడు?
మరి ఎంత అంటే ఉడకాలి కదా. పసుపు ఇది చాయ్.
అది చాయ్. లోటలు లోటలు చాయ్ తాగుతారు ఫ్రెండ్స్ మా వాళ్ళు.
ఇగో.
ఆ?
మస్తు కోపం.
గట్టిగా మాట్లాడే, ఏం కాదు కానీ.
మస్తు కోపం వచ్చింది. పొద్దున్న ఒకే పూట తిన్నది.
మరి తిని గట్లుంటుంది మరి. నీకు అర్థమైంది ఇప్పుడు? అందుకే నేను వీడియోలు తీయనికే నేను ఇంట్లోకి వెళ్ళి వేరే వీడియోలు, ట్రావెలింగ్ వీడియోలు చేయాలి, పోవాలి. చూసినా నీకు అర్థమైందా? గట్లనే ఉంటుంది కథ.
కడుపున తినాలి, చాయ్ తాగాలి కానీ.
తిరగమరగా పని చేయాలి, అది లెక్క నడుస్తుంది. తినకుండా చేయకుండా ఫోన్లు పట్టుకొని ముచ్చట్లు పెట్టుకుంటా గంటలు గంటలు మాట్లాడుడు ఎందుకు అవన్నీ? పని ఉంటే మాట్లాడాలి, లేకపోతే ఏదన్నా పని బట్టి మాట్లాడాలి కానీ.
చెప్తే అర్థం కాదు.
పే మంట బాగా పెట్టే.
పెట్టిన.
ఫుల్ పెడితే తక్కువ ఉడుకుతుంది. చేపల కూర అయిన వల్ల నేను అన్నం తింటా ఫ్రెండ్స్. ఏం చేపలు ఇవి? అట్టి చేపలు? ఏం చేపలు?
బొమ్మిడీలు.
బొమ్మిడీలు నిన్నే చేస్తుంది కదా.
బొమ్మిడీలు కాదు.
పొడిపెలు.
పొడిపెల. మీ ఏరియాలో వీటిని మీరేమంటారు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇక మళ్ళీ ఎప్పటికో ఇక మళ్ళీ వచ్చుడు వీడికి మా అమ్మ. నేను వండిన కూరలు తినుడు ఎప్పుడు ఇక మా అమ్మ. ఈడ తింటేనే పైకి పడుతుంది, ఆడ తింటే ఇక సప్ప సప్పగా ఏం పైకి పట్టది.
ఏమనాలా మామూలు?
బక్కగా అయిపోతాం. ఆ?
కారం మామూలుగా ఏమనాలా?
ఏం చేసినా కష్టం, కడుపు నిండా తిండి ఉండదు. ఈడ ఇంటికాడ తిన్న తిండే కరెక్ట్ ఉంటుందమ్మా. చెప్పుర్రి ఫ్రెండ్స్, ఏమంటారు? హోటల్లో తిండి కంటే ఎక్కడ తిన్నా కానీ ఎవలమ్మ వండిన తిండి కరెక్ట్. వాళ్ళమ్మ, <laughs> ఎవలకు వాళ్ళమ్మ వండి పెడితేనే కరెక్ట్. ఏమంటారు ఫ్రెండ్స్, కామెంట్లో చెప్పండి. అంతే కదమ్మా? నీకు మీ అమ్మ అంటే మంచిదా, నీకు నువ్వు వండుకుంటే మంచిదా?
మా అమ్మ ఉన్నదా? మా అమ్మ ఉన్నప్పుడు వండి పెట్టింది.
గట్టిగా మాట్లాడు.
మా అమ్మ ఉన్నప్పుడు వండి పెట్టింది, తిన్నాము.
అసలు మీ అమ్మ కూర వండచ్చా?
ఎందుకు వండరా? అన్నీ వండుతా.
ఏం కూర వండుతుంది మంచిగా?
ఏం కూర? పప్పులు, చికెన్ మటన్లు తినము మేము.
ఏం బెల్లం తింటావా?
పప్పులు, వంకాయలు, టమాటా అవే ఎక్కువ చేస్తాం.
ఆకలి అవుతుంది. మస్తు నీళ్ళు తెచ్చుడు ఉంటుంది ఫ్రెండ్స్. మస్తు నీళ్ళు తెచ్చే వరకు ఏంటంటే ఇక ఆకలి అవుతుంది. ఆ పెద్ద పెద్ద డబ్బాలు ఉంటాయి కదా, లేపాలి, తీయాలి, పొయ్యాలి, ఇంత ఉంటుంది కథ. చూసిర్రు కదా మీరు వీడియోలలో, చూడండి చూడకపోతే. ఆ నీళ్ళు తెచ్చే వరకు ఆకలి అవుతుంది ఇక. పొద్దుగాల పొద్దుగాలనే టిఫిన్లు గిఫిన్లు కాదు, అన్నమే తినాలి ఇక కదా. ఉడకలేదా ఇంకా?
ఉడకాలి, అర్థం పడితే బాగుంటుంది.
పాట పాడే ఆ దాకా.
ఏ, నాకేం పాటలు వస్తాయి అయ్యా. చిన్నగా ఎందుకు మాట్లాడతాను? నాకేంది, గట్టిగానే మాట్లాడతా. అది కొంత అడ్డం తట్టుకున్నది. సర్ది అవుతుంది నాకు, ఊరికే దగ్గు వచ్చినట్టుగా అవుతుంది, గొంతు కట్టుకుంటుంది.
ఇంకా ఏమంటారు?
దాని దగ్గర పట్టిన నాటేసుకోపోదాన్ని.
వేసేయి ఇక ఇది.
ఆగు, ఆగు.
ఆకలి అవుతుంది, వేసేయి.
వద్దురా, మంచిగా ఆగు, ఆగు, ఒక నిమిషం ఆగు.
ఆకలి అవుతుంది, వేసేయి. ఇవన్నీ మళ్ళీ ఆకలి అవుతుంది నాకు.
<laughs> అందులో వేయద్దు అవి.
నాకు పచ్చి తిని పెడదాం వీళ్ళకు. బిడ్డా, ఇటు రారి, ఇలా తినబెడదాం పచ్చి. మంచి కోడి తినబెడదాం. ఇట్రా దా, ఇట్రా, ఇట్రా, ఇటు సైడ్ వచ్చింది సార్. తీసుకొని తినండి మంచి కోటి. వెనక జరుగు కొంచెం. మంచి కోటి తీసుకోరి.
తినుర్రి. తిను బిడ్డ, నవ్వులు మంచిగా ఉంటుంది. కూరలో తింటలేవా గత్తే? మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
తిను. పెద్ద రమ్మన్.
పింకీ.
తిను.
మంచిగా ఉంది.
తిను మళ్ళా.
ఉడికినది మంచిగానే ఉంటుంది. నూనెలో.
టమాటా వేసింది ఫ్రెండ్స్ చెప్పకుండానే.
నూనెలో.
ఒక్కసారి నోట్లో పెట్టుకుని నవలురి. అట్లా కొంచెం కొంచెం తింటే రాదు టేస్ట్. నవలాలి. పెట్టి నవిలితే.
నవ్వులు, ఏం కాదు.
కసపిస నవిలితే టేస్ట్ వస్తుంది. ఇక మా అమ్మ అప్పాలు చేసింది కదా ఫ్రెండ్స్. ఇగో అరిసెలు. ఇట్రా బిడ్డ. అవి చూపి. ఇంగో అరిసెలు. ఇవేంటి? ఇగో ఇవేమో బచ్చాలు. ఇవేమో కారపూస, అప్పాలు, మురుకులు అన్నీ ఇక. ఇవి మంచిగా ఉంటాయి. అవును. నువ్వు తిన్నావా అమ్మ? ఏం చేసినావు?
తిన్నా డాడీ.
నువ్వు ఒక్కదే తిన్నావా?
నేను మకాన్
కాదా మాకు?
బాగున్నాయి కదా.
అట్లా తినాలి. తిను బిడ్డ.
తీసుకున్నా డాడీ.
ఇది తిను. వేసుకో, నోట్లో వేసుకో. నవ్వులు. మంచిగా తినాలి. మనకి ఇష్టమైన కూర ఎట్లా తింటాం, అట్లా తింటే టేస్ట్ వస్తుంది ఏదైనా కానీ.
నూనెలో వేయించింది బాగానే ఉంది.
ఎట్లుంది?
మంచిగా ఉంది డాడీ.
అట్లా. అయిపోయి.
కొద్ది టమాటా.
అయ్యి, అయ్యి, అయిపోయింది ఇక.
చినిగిపోతాయి.
ఇంకా.
వేసిన.
కలుపు ఇక. బాగా అయిపోయారా మాకు? గంత కొద్దిగా వేసింది, సరిపోతాయి అవి?
సరిపోతాయి.
ఏం సరిపోతాయి? గిన్నె వేసారు అన్ని గనం పెట్టుకొని.
ఇది ఉడికే వరకు చక్కగా తక్కువ.
మీకు ఏం లేని ఒక ఐదారు సార్లు వండుకోవచ్చు కానీ ఇప్పుడు వీటిని ఇక.
అదే. అదో రెండు సార్లు, అదో రెండు సార్లు.
ఏం లేనా మూడు మూడు సార్లు వస్తాయి అమ్మ, రెండు ఎందుకు? ఇద్దరే కదా మీరు ఉన్నది.
రెండు రెండు సార్లు.
ఏవి చూపి తెచ్చి, ఏవి అవి?
అవన్నీ ఉన్నాయి.
ఏడా?
ఇంకో డబ్బాలో.
ఏ డబ్బాలు? హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు మా మరదలోళ్ళు వాళ్ళు తెచ్చారు. బొమ్మిడీలు, ఏమంటారు, పుడిఫేలు అంట, పుడిఫేలు. అది మా బియ్యం డబ్బా ఫ్రెండ్స్. ఇంగో.
ఇవి పొడిఫేలు.
ఇవి ఇంకా అత్తే అమ్మ, అవి రెండు మూడు సార్లు, అవి రెండు మూడు సార్లు.
ఏ, రెండు సార్లు, రెండు సార్లు, నాలుగు సార్లు. వస్తాయి, ఎండబెట్టాలంటే.
ఇవి రెండు సార్లు, అవి రెండు సార్లు, నాలుగు సార్లు వస్తాయి. శ్రీశైలం నుంచి తెచ్చారు ఫ్రెండ్స్, శ్రీశైలం నుంచి తెచ్చారు.
వీళ్ళు ఏం చేస్తారో చూద్దాం ఆగుర్రి. ఆ కూర అయ్యే వరకు. పొద్దుగా లేచి ఇన్ని నీళ్ళు తెచ్చిన ఫ్రెండ్స్. ఇప్పుడు ఎన్ని నీళ్ళు ఎన్ని అంటే ఇవి అక్కడ గోళాలు అంటారు తెలంగాణలో. మీది మీ ఏరియాలో ఏమంటారు కామెంట్ చెప్పండి. గోళాలు అంటారు. ఇగో ఇవన్నీ మనం తెచ్చినట్టు నీళ్ళు. ఇగో ఇవి ట్రాక్టర్తో తెచ్చినాం అన్నట్టుగా. ఏమి ఏం చేస్తావు? ఉంచుతానవా? మరి ఏం చేస్తున్నావా? మంచి లగ్గించి ఇలా కానీ తెచ్చి పెట్టినాం ఫ్రెండ్స్. మా నాన్నకు ఏమైందంటే కన్ను ఆపరేషన్ అయింది. ఇక్కడ ఒకటే ఇల్లు, సింగిల్ హోమ్ మాదే. ఇది మా అన్న బెడ్. ఆయన చనిపోయిండు ట్రాక్టర్ మీద పడి. ఇట్లుంటుంది మా ఇల్లు. అటు పక్క రెండు రూములు ఉంటాయి. ఇవి ఇక ఎక్కువ మనం ఉంటాం ఇక్కడ. ఇది మా అమ్మది వంట రూమ్. మా అమ్మ పెట్టుకునే బాసనలు అవి. ఇక అన్నీ ఇక కూరగాయలు, బియ్యం డబ్బాలు, కారం డబ్బా. ఇంట్లో కారం ఉంటుంది ఈ డబ్బాలో. ఈ డబ్బా నిండా కారమే ఉంటుంది. ఇగో అయిపోయినకి వచ్చింది కదనే.
పట్టించుకోవాలి.
ఇది చింతపండు బాగానే పెట్టుకున్నావు చింతపండు. ఇవేం డబ్బాలమ్మా ఇవి?
అదా?
పిండే.
అదేమో దోశల పిండి. ఇదేమో అయినా గడక.
ఇగో ఇవేమే కోతుల కోసం పెట్టారు ఫ్రెండ్స్ ఈ బియ్యం. కోతులు వస్తే అవి ఏంటంటే ఎవి పడితే అవి తీసుకుపోతున్నాయి.
పసుపు వేస్తాను.
అందుకని అవి కోతుల కోసం పెట్టారు. పెట్టు, అయ్యి కారం.
తెస్తా.
కోతుల కోసం పెట్టారు అవి. ఇక మా అమ్మాయి అయితే రెండు గ్యాసులు పెట్టుకున్నది. ఇక అవన్నీ ఏమంటారు, ఇట్లుంటాయి మా అమ్మది.
ఇక వేస్తాను.
ఎయ్. ఉప్పు వేసింది.
పసుపు వేసిన, ఉప్పు వేసిన.
ఇవన్నీ ఇక డబ్బాలు, అల్లం, జీలకర్ర, పసుపు, ఉప్పు డబ్బాలు అన్నీ. ఇక మా గంజులు, బోళ్ళు, బాసన్లు అన్నట్టు. ఒకటి తినుకుందాం ఫ్రెండ్స్, తినక చాలా రోజులు అవుతుంది ఇవి తినక. మీరు ఎవరెవరు ఏమేమి చేసుకున్నారో కామెంట్ చెప్పుర్రి జర. మేము చూపించినాం కదా, మీరు కూడా చెప్పుర్రి. అయిన తర్వాత చెప్తా ఫ్రెండ్స్ కూర. ఇప్పుడు కారం తెస్తా చూడు, కారం. ఎంత అవుతుంది కారం? 2 గంటలు.
గంటన్నర వేస్తా. అది తీయగా ఉంటుంది.
చేపల కూర పుడుకులు.
ఇంకా వేస్తావు తర్వాత మసాలా?
దించేటప్పుడు.
కొత్త వస్తున్న వాళ్ళు జర సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇక ఓ 10 నిమిషాలు పెట్టాలి ఫ్రెండ్స్. 10 నిమిషాలు పెట్టి దించేటప్పుడు మసాలా వేయాలి, అంతే కదనే?
కొంచెం శుక్ర నీళ్ళు వేయాలి.
ఇటు చూడు.
శుక్ర నీళ్ళు వేయాలా? బాగా గట్టిగా అవుతుంది.
ఇటు చూడు. అది పట్టుకొని చూడే. నీకు ఇంకొంచెం వేయాలి. కలుపుకోనికి ఉండదు అన్నంలో. 10 నిమిషాలు ఆగి మసాలా వేస్తే ఖతం అయిపోయినట్టు ఫ్రెండ్స్, ఖతం. ఇప్పుడు చూడే. రైట్ ఫ్రెండ్స్, 10 నిమిషాలు అయితే అయిపోయినట్టు కూర. మసాలా వేస్తే కూర ఖతం. తిన్నటప్పుడు కలుద్దాం ఇక మళ్ళీ తినుకుంటూ కూడా చూపిస్తా. ఫ్రెండ్స్ అయిపోయింది. ఇక మసాలా వేస్తే ఖతం అయిపోయినట్టు. అయితే కూర కొత్త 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 ఉడుకుతుంది, మంచిగా వేయాలి.
ఇంకా చెప్తాను. వేస్తాను ఇక, చాలు అంతే.
ఇంకొంచెం రాదు.
బాగా కడుపులో మంట మండుతుంది.
ఇంకొంచెం.
వద్దు.
ఇంకొంచెం. ఇంకొంచెం.
ఏం మంట మండుతుంది రా అయ్యా.
ఏమంటే మొత్తం వేస్తట్టున్నావుగా నువ్వు. అయిపోయింది ఫ్రెండ్స్, తింటప్పుడు కలుద్దాం ఇక. మస్తు ఉంటుంది. ఎంతసేపు ఉండాలి?
ఓ 10 నిమిషాలు ఉండాలి.
ఇక ఈడ క్షమ పోతాను. చేపల కూర. ఇగో ఇవన్నీ చేపలే, ఇవన్నీ. ఇది కూడా చేపనే. ఒక్క ముద్ద తిని చెప్తా ఫ్రెండ్స్ ఇక. ఎట్లయినా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్ మా అమ్మ వండింది.
చూడండి.
చేప చూడండి.
మీరు అన్నం తిన్నారు కదా?
చేప. ఇట్రా బిడ్డ, పట్టుకో. ఉండాలి. అంత దూరం పోతే ఎట్లా? దగ్గర రా. మంచిగానే ఉంది ఫ్రెండ్స్.
బాగుంది ఫ్రెండ్స్. కొత్త వచ్చిన లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. జర సపోర్ట్ చేయండి. Please do subscribe Kirrak Kaka. Okay friends, ఇక నేను తింటా, మీరు కూడా తినండి. Bye bye. కడి.